అబ్బా, ఇవాళ ఏందో అని పొద్దుగాల పొద్దుగాలనే ఆకలి అవుతుంది, కడుపంతా కాలైంది. పొయ్యి బుక్కడంతా తింటేనే లెక్క సాపు అవుతుంది. ఏయ్ ఉన్నవానే?
ఆ ఉన్నా, ఏంది చెప్పు.
ఆకలి అవుతుంది, బువేసుకురాపో. ఇవాళ ఎందుకో కడుపులో ఎలుకలు తిరుగుతానే.
ఎలుకలు తిరిగితే కొంచెం పక్కేసుకొని పడుకోమని చెప్పాడా?
పండు వనాలనా అవేవన్నా నా సోపతి అనుకుంటానా వానే? ముచ్చట చెప్పంగానే మూతి మీద వేలేసుకుంటానికి అందరు అంటానని నేనన్నా ఏమైతే తీయరాదు.
అందరు బొందల పడ్డరని నువ్వు బయలు పడతావా? మంది వంద మాటలు అంటారు, నువ్వు అంటావా?
నీ ముళ్ళు గుచ్చిందంటే కాళ్ళు నరికేసుకో అందట వెనకటికి నీయాసి ఉంటుంది. అరే నోరు జారినందుకు బీరు వంగినట్టు వంగుతాను ఏందే? అన్నం వేసుకురాపో, ఆకలి అవుతుంది.
ఆగు, మా ఎత్తగాని ఇంకా కూర వండలే.
కూర వండలేదా? కూర వండకనే మూర మాటలు మాట్లాడుతున్నావే నాతోని. పొద్దుటి నుంచి ఏం చేసినావు కూర వండగా?
అంటే నేను అప్పటి సంది అట్టిగానే ఉన్నా అనుకుంటున్నావా? ఊడ్చిన సంది మొదలు పెడితే తుడిచేదాకా, అండిన సంది మొదలు పెడితే పండేదాకా ఎన్ని పనులు ఉంటాయి తెలుసా నీకు?
ఇక అన్ని పనులు చేసుకుంటా కూర వండు పక్క పెట్టినావానే? చేసుడు తక్కువ చెప్పుకుంటూ ఎక్కువ ఉంది నీ కథ. ఇప్పుడు ఎట్లా తినాలి మరి నేను?
ఎట్లా తినాలంటే నేనేం చేయాలా? అదేమన్నా మబ్బులకని రాలి పడుతుందా? అంటే దాకా ఆగరాదు.
అరే గావరై గత్తరైతుంది పానం అంటే ఆగు అంటే నువ్వు? ఇదివరకే అంతంత పానం అంటే ఇట్లా తినకుంటే ఎట్లా బతుకుంటావు?
అయ్యో, నేనేమన్నా మొత్తానికి ఉపవాసం ఉండమంటానా? కొంచెం ఆగరాదు అంటే దాకా అని అంటాను, దానికే ఇవన్నీ గులుగా పడుతుంది.
గవ్వని ముచ్చట్లు నాకు అద్దే, నాకు కూర కావాలి, నేను బువ్వ తినుడు కావాలి, గంతే.
గంతే అంటే గంతులేసుకుంటా అత్త కూర. నేను అండాలి ఎడికెళ్ళి తేవాలా?
ఏడికెళ్ళి తేవాలంటే ఎట్లా? ఇంటికాడు ఉండి ఇదివరకు ఏదో పని చేసినట్టు కూర అండగా పోయే వాళ్ళని అడకరా పో.
చెత్తగానే వర్రకు ఉత్తంతసేపు ఆగడానికి ఏదో సెంటు ఎగిరినట్టు ఎగురుతాండు.
నిన్ను గిట్ల కాదు కానీ నాకెన్నడో కోపం రావాలే, చేప పట్టు గీకినట్టు గీకుతా అమ్మా ఏమనుకుంటానవో. పని నేర్వలేదు కానీ మాటలు నేర్చినావు.
రామా ఉన్నావా?
ఆ అక్క. ఏందక్క?
ఏం చెప్తాను?
ఏం లేదక్క, దూసుకుంటానా.
ఏమైంది, పని తీరిందా?
ఏ లేదక్క, ఇడిచిన బట్టలు ఉన్నాయి, అవి పిండుకొని కోసేపు పండుకుందామని చూస్తానా.
నీ పని మంచిగా ఉందే, ఏ లొల్లి లేకుండా జల్ జల్ పని చేసుకుంటావు. మంచోడు దొరికిండే నీకు, నాకే ఉన్నది గోస.
ఏందక్క సీసే లెక్క ఉండేదని గోస గురించి మాట్లాడతాను మా ఇంటికి వచ్చి, అసలు ఏమైందక్క?
కూర వండలేదని మీ అన్న ఘోరంగా ఫీల్ అవుతాడు. నాకు పని తీరక నేనుంటే అచ్చి కయ్య కయ్య అవుతాను.
అయ్యో అవునా, ఎందుకట మరి అన్న గట్లెందుకు చేస్తాడు? కూర అయ్యేదాకా ఉంటే ఏమైతుందట? అదేమన్నా గంటలా పొంటలా?
ఏమోనే దేవుడా, ఆయన కథ నాకు ఎటు ఏర్పడతలేదు. నా జీవం తీసి జావలెక్క తాగుతాండు. కూర కావాలంటే కావాలని ఒక్కటే పట్టుబడతాండు. అందుకోసమే నీ దగ్గరకు వచ్చిన, ఏమన్నా కూర అంటే తీసేయరాదు.
ఆ ఉండక్క, రాత్రి అండి నాకు కాకరకాయ కూర ఉన్నది, వేసుకురమ్మంటావా?
బా వేసుకరాపో, నీకు పుణ్యం ఉంటుంది, లేకపోతే నన్ను నిమ్మలంగా ఉండనీయడు.
ఇగో
ఇంత మాత్రానికే వర్రిండే, ఇక ఏ పాట తింటాడో చూస్తా. ఇక
తాగే కాన్నేమో పొంటలు పొంటలు కూసుంటారు, కూరండే కాడ కొంచెం ఆలస్యం అయితే లొల్లి పెట్టి చెవులు బిల్లు అనిపిస్తాడా మా అన్న?
పెళ్ళాన్ని కొట్టలేక పెంటని కొట్టినట్టున్నాయి వాళ్ళ కథలు. వాళ్ళని ఏమన్నారు కానీ మన మీద ఎగురుతారు. ఇక చేసుకున్నాక తప్పుద్దా, భరించాలి. ఇక ఆకలి అవుతుందని అంటాడు. ఇక పెయ్యి వేసిస్తే తింటాడు, లేకపోతే అదులుతాడు.
సరే అక్క, ఈపో.
ఇంత దానికి ఒరిచ్చి చంపిండు. ఏ పాట తింటాడో చూస్తా. ఇక
వైరు దండం వలుగుతుంది ఏంది వీడికన్నా కదా.
ఇక కూర కూర అని కారాలు మీరాలు నూరుతీగా, ఇక తెచ్చిన తిందుపా.
అబ్బా తెచ్చినానే, ఏం కూరది?
ఆ కుక్కని కోసి బొక్కల చారు పెట్టిందట, తిందురా. ఎక్కడేం కూరలు లేవురా దేవుడా అంటే కూరలు కోరుతున్నావు కూరలు.
కాదే, వేసిన వాళ్ళు ఎవరో కానీ నీసు కూర వేసిర్రా అట్టి కూర వేసిర్రా అని అడుగుతున్నా, తప్ప తీయరాదే.
ఓ నువ్వు తప్పు చేస్తావా? నీతి మూతి పెడితే నీ లెక్కనే ఉంటది కదా. ఇంకా తప్ప అంటున్నావా? కాకరకాయ కూర తెచ్చిన తిందుపా.
అబ్బా కాకరకాయ కూరేనా? అయితే అయితే బావి ఎండిపోయినప్పుడు కాలం దిక్కు వేసుకెళ్ళపో తింటా.
సరది వేసుకొత్తా కూసో.
ఓ పని చేసి సాత కాదు కానీ మంచి కూర తెచ్చి పెడతాను. ఇక అవన్నీ ఆసుడు అయితే అన్నీ రెడీ ఉంది.
ఇక పట్టు తిను,
అబ్బా కూర మంచిగా ఉంది,
తిను కడుపు నిండా మంచిగా ఉంటాయి.
మా చెల్లె మంచిగా వండింది. నువ్వు గిట్లా అననే అన్నావు.
తింటావా ఒక ముక్క?
నేను తినా, నువ్వే తిను.
కొన్ని నీళ్ళవే. అబ్బా కమ్మగా ఉన్నదే కూర, కడుపు నిండా తిన్నా.
తింటావు, ఎందుకు తినవు? తెచ్చి పెడితే అన్ని తింటావు.
సరే మరి కూర ఎప్పుడు వండుతావు మనకు?
ఇప్పుడే ఇంత తింటివి, ఎప్పుడంటే నీకెందుకు తీయరాదు? కడుపు ఇంత వాడనే వాడే పేయి దుప్పటి కప్పుకొని వండక.
ఇప్పుడు ఇంత తిన్నా కానీ మళ్ళీ పగటీలకి ఆకలి కాదానే? అంటే గద్దెనెక్కి కూర్చుంటావానే పొద్దుగదాకా కూర వండక?
అరే ఏం చేస్తా నీకెందుకు? నిన్నైతే ఏమి ఎండబెట్టలే కదా ఆకలికి, పీక తింటున్నావేంది నన్ను? కూర కావాలంటే వటకనా అత్తి, ఇంకేం కావాలా నీకు?
ఏం కావాలంటే గిట్ల ఎప్పటికి మంది కూరలు అనుకొని తినమంటావా నన్ను? నువ్వు ఉన్నది ఎందుకే? ఆ అడకాచుకుంటా నాకు అడకాచుకోరాదా?
అంటే పెళ్ళా ఉన్నది కూరలు పోలే అండి పెట్టే తప్ప ఇంకేం చేస్తలేదా?
ఏం చేస్తానవే? వాళ్ళ కూర వండడానికి సాధన లేదు కానీ ఇంకో చేసిపోతుందట. ఏం చేస్తానవే?
అంతేనా? ఇక నేను చేసినవన్నీ గాలిలో కలిసిపోయినాయి కానీ ఒక కూర వండకపోతేనే నేను పని దొంగనైందా?
పండగ రోజు తెచ్చి తోరణాలు కట్టాలి కానీ వెళ్ళిపోయినాక ఎన్ని తెచ్చి కడితే ఏం లాభం ఉంటుంది? ఓ ఇంకా నువ్వు నాకు నీతులు చెప్తావా?
తిరిగా తిన్నాక గట్లనే వస్తాయి మాటలు నీకు. కానీ పడుకోపా సపడదాకా, నీది నువ్వు వండుకొని తింటే ఏర్పడుతుంది నీకు. ఒక గిలాస్ అయితే.
ఓ ఇక గివ్వని చేసుకున్నాడు, ఇక గదా చేసుకున్నా నువ్వు నాతో పని చేస్తాను ఆనే? ఏమో ఇంత ముందు బాగా మాట్లాడుతుంది.
ఈ డాక్టర్ సల్లగుండా అత్త అంటాడు, మళ్ళా తప్పిస్తాడు, ఎట్లనో ఏమో. రమా రమా,
ఆ వచ్చినావా?
బుక్కడంతా అన్నం వేసుకురాపో, ఆకలి అవుతుంది.
సరే, కాళ్ళరెక్కలు కడకచ్చుకోపో, వేసుకత్తా.
రోజు కడుక్కుంటలేనా తీయరాదే, ఊకదే పని అయ్యా, వేసుకురాపో, ఏం కాదు కానీ. ఏం చేతి మంచిగా ఉంది. ఏ జల్దే
అయ్యో తీసుకొస్తా నాగలేవు,
తెత్తనవా?
తీసుకొస్తా నాగలేవు. నీకు రోజు రోజు బద్ధకం బాగా అవుతుంది. తిను.
ఈ తొక్కేసుకొచ్చినవేందే? ఈ తొక్కుతోనే ఎట్లా తినాలే?
నేనేం వండలే, ఇంకా తొక్కే ఉన్న తిను.
ఈ తొక్కుతో తినమంటే ఎట్లనే? నేను ఎప్పుడైనా తిన్నానా తొక్కుతోనే? నీకు తెలిసేనే, నిన్నటిది రాత్రి కాకరకాయ కూర ఉండేగా, పట్టుకురాపో.
ఇంకెక్కడ కాకరకాయ కూర? పొద్దున సుంతవద నచ్చింది, సత్తన్న కూర వండలేదని లొల్లి పెట్టిండట, అందుకే వేసి ఇచ్చిన.
సత్యం బావలకి వేసి ఇచ్చినావా? ఆయన పిల్లికి పిడిసాడు కాదే, వాళ్ళకి ఎట్లా వేసి ఇచ్చినావు కూర?
వదినే వచ్చి అడిగిన ఓలే వేసి ఇచ్చిన. పతాకం ఇంటి దాకా వచ్చింది, వేసి ఇవ్వకపోతే ఎట్లుంటుంది చెప్పు.
వాళ్ళు మనకేం చేసిరని కూర వేసి ఇచ్చినవే. ఆ బావ అయితే ఇంకా ఘోరం, ఇంట్లోకెళ్ళి రూపాయి రూపాయి వెళ్ళనియాడు. అయినా అక్క కూడా ఎట్లా పట్టకపోతుంది కూర?
అయితే రాదు, అట్టిగా కాకరకాయ కూర గింత కోపం ఎందుకు?
అట్టి కూర కాదు, ఆయనను పాపం అనుడే తప్పు. నేనే ఇంటికి పోతే మంచినీళ్ళు కూడా పుట్టనియడే, మన కూర ఎట్లా తింటాడు? పా పోయి అడుగుదా పా.
ఏ నా కూర వేసి ఇచ్చి అడుగుతారా? అద్దు తీ.
అయిన సంగతి నీకెవరికనే గట్టనే అడగాలే. పా నడు, పోయి అడుగుదా పా. ఆయన సంగతి చెప్దాం ఇలా, నడు దా దా.
ఏ వద్దు.
బావా నా కాకరకాయ కూరతో తిని మంచిగా కాలు దాపుకొని పన్నావు. బావా ఓ బావా లే,
ఏందిరా రమేషు, పండుకున్న లేపినావు, ఏం కావాలి?
నా కాకరకాయ కూర కావాలి.
కాకరకాయ కూరనా? ఎక్కడిదిరా?
ఆ ఎప్పటిదప్పుడే మర్చిపోతావా ఏంది? నువ్వు తిన్నది అల్ల కాకరకాయ కూరే, అప్పుడు వేయి అడక్కరాలేనా?
బావకేడ గుర్తుంటాయక్క? అబ్బో ఏంటనుకుంటాను బావ అంటే తింటాడు మర్చిపోతాడు.
అయ్యో, గిదానికి గింతలు పెట్టబడుతుంది, అప్పుడే కుక్కు రాదు.
గట్లడుగురా వీన్ని. గా కాకరకాయ కూరకి ఏదో మటన్ చికెన్ వేసేసినంత మాట్లాడతాడు. ఏమైతుందిరా గా కాకరకాయ కూరేనే?
ఏమైతుందా? మొన్న తాళ్ళ కళ్ళు తాగేటప్పుడు నీ కార ప్యాకెట్ నేను తీసుకొని బుక్కినా అని ఎట్లా మాట్లాడినా నువ్వు నన్ను? అంటే నువ్వు చేస్తే ఒప్పు, నేను చేస్తే తప్ప? చెప్పు.
ఏంది కారపాకెట్ బుక్కినందుకే లొల్లి పెట్టిండా? ఎట్లా పడితే అట్లా మాట్లాడిండా?
లొల్లి అంటావు, పెద్ద లొల్లి చేసిండు. నా కార ప్యాకెట్ నాకేమని నేను తాగింది దిగేటట్టు చేసిండు బావా. ఇప్పుడు నేననుకోకుంటా?
అయితే ఇప్పుడు ఏం చేయమంటారా మరి నన్ను? నీ కాకరకాయ కూర తిందనుకున్నా తుప్పు రాలగొడుతున్నావు, ఏం చేయాలి?
నా కాకరకాయ కూర నాకు.
ఇత్తపో, గీత మాత్రానికి ఇదంతా వెళ్ళేందుకురా? ఏ సాయంత్రం కాకరకాయ కూర అండి ఆనుకురానికి.
నేను అడిగేది కాకరకాయ కూర అండిమని కాదు, నువ్వు తిన్న కూర కక్కుమని. కక్కు.
ఏంది తిన్న కూర కక్కన్నా?
నీకేమైనా బుద్ధి ఉన్నదా? తిన్న కూర కక్కు అంటానా? గీదెల్లోల్లి నువ్వు?
ఏం మరి నాతో ఎట్లా లొల్లి పెట్టుకున్నాడే కార ప్యాకెట్ ఇవ్వమని. ఐదు రూపాయల కార ప్యాకెట్కి గంత లొల్లి పెడితే నాది ఇరవై ఐదు రూపాయల కాకరకాయ కూర నేనేం చేయాలి?
అవురా తమ్మి, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
బావ తిన్న కాకరకాయ కూరను కక్కిద్దాం అనుకుంటానక్క. అవు బావా, నేను నీ కారపొట్లం బుక్కినా అని బాగా ఎగిరినావు కదా, ఇప్పుడు కక్కు నా కాకరకాయ కూర. కక్కు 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 రాయి రాయి కక్కు కక్కు.
తిన్నది కక్కుతాడా అన్న?
అయ్యో ఆవురా తమ్మి, బావకేమన్నా అయితే నేను ఆగమైపోతా.
మా అక్క చెప్తాంది కాబట్టి ఇడిచిపెడతానా, నువ్వు ఇంకోసారి మళ్ళా గిసోంటి కథలు పడ్డావు అనుకో నీ పని అవుతుంది. మందితోని పని పడదనుకుంటానావా? పని పోదాం.
ఏందే నువ్వు అది కొడతాంటే సపరేట్గా చూస్తాను.
నీ కథ చూస్తే నాకే కోపం వచ్చింది, వానికి రాదా? ఇంకా నయ్యం తిన్నది కక్కియలే, తిన్నది కక్కితే చనిపోదు.
అబ్బో, ఈ కాడ నుంచి ఎవ్వరు కూరలు తినా, నువ్వు వండిందే తింటా. అబ్బో గిట్లయితే నేనే బతుకుతా.